Hi guys, welcome to my channel. This is Revathi Anchibabu. So మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ టూ త్రీ వీడియోస్ పెట్టారనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను దసరాకి అని చెప్పేసి. మా అమ్మ వాళ్ళు ఉండేది అయితే ఏన్కూరు అనమాట. సో ఇవాళ నిన్న వీడియోస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే ఇక్కడ నాన్ స్టాప్ గా మ్యూజిక్ అయితే పెడతా ఉన్నారు, సాంగ్స్ అవి. సో అందువల్ల ఒరిజినల్ గా పెడితేనే బాగుంటుంది, మీకు కంటెంట్ బాగుంటుంది అని చెప్పేసి ఇంక నేను తీయలేదు. ఇవాళ అయితే మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ దగ్గరలో గోబీ అను నూడిల్స్ అయితే చాలా బాగా చేస్తారంట. మా తమ్ముడిని అయితే రమ్మన్నాము. కారులో అయితే ఇప్పుడు నూడిల్స్ గోబీ తినటానికి అయితే వెళ్తున్నాము. నేనైతే గోబీ తింటాను, నూడిల్స్ అయితే తిన్ను. సో అందుకని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అందరం అయితే రెడీ అవుతున్నాము, మా అమ్మ ఒక్కటే రెడీ అవుతుంది. మాదైతే అయిపోయింది రెడీ అవటం అయితే. సో మేము వెళ్ళే దగ్గర నుంచి లాస్ట్ దాకా అయితే వీడియో చూపిస్తాను, చివరి దాకైతే చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు వీడియో అయితే ఆన్ చేస్తాను. మా నాన్న అయితే ఇదిగోండి రెడీ అయ్యి ఇక్కడ కూర్చున్నాడు, మాట్లాడిద్దాము.
మాట్లాడు.
ఏం లేదురా మాట్లాడేది.
ఎక్కడికి పోతున్నావు చెప్పు.
నేను ఆడిపోవట్లేదు, ఇంట్లో నుంచి బయటికి పోయి అలవాట్లేదు నాకు.
ఆ
మళ్ళీ అనకండి ఎందుకు కొట్టాను అని, ఇది మాకు అలవాటు, అర్థమైందా?
మరి ఏంది ఇందాక ఏంది మరి స్కూటీ ఎప్పుడు తీసుకొస్తావు ఏంది మరి?
స్కూటీ రేపు సోమవారం అమ్మా, సెకండ్ హ్యాండ్ సోమవారం రోజు.
మండే తప్పు. ఏ రోజు అసలు ఏం జరిగింది? ఎందుకు ఎందుకు ఇప్పటికిప్పుడు స్కూటీ కొనాలి?
ఏం లేదు, నా బొందలేదు.
ఎవరు వాళ్ళు కొంటున్నావు?
ఇవన్నీ చెప్పకూడదు, ఇవన్నీ చెప్పే కాదు.
ఆగు ఆగు.
నాకు కృష్ణ,
అమ్మా కాదు కాదు,
నువ్వు మాట్లాడి
నాకు కోరికలు ఉండవు.
నీకుంటుంది మిగతా వాళ్ళకుంటుందా ఏంది?
ఆగు. ఆయనకుండవా అని అమ్మమ్మకి మామయ్యకు ఉండవా ఏంటి?
నాకు ఏది ఉండదు. ఏదో టైంకి తినడం, వండుకోవడం, స్నానం అనుకుంటూ కూర్చోడు.
మరి అమ్ముకుంటుందిగా, స్కూటీ నేర్చుకుంది కదా ఏంది?
నేర్చుకుందిలే. ఆ రైస్ ఇచ్చేటప్పుడే భయం పడుతుంది నాకు.
అయితే అయితే అమ్మ అన్నదన్నమాట, రేసి ఇచ్చేటప్పుడు కొంచెం భయపడుతుంది అప్పటి
నీకెందుకు భయం?
మరి నువ్వు ఎందుకన్నావు?
నుంచి.
నువ్వు అన్న కానీ నాకు ఉచ్చపడుతుంది ఇక్కడ.
నువ్వు నేనేంటంటే ఊక
ఏదైనా కొనేది కొనేది సోమవారం ఆరు నూరు కానీ
ఈ సోమవారం
ఇది అందరినీ పెట్టుద్దమ్మయ్యమ్మా, బయట పెట్టబాకు. ఇది నీ కామెంట్స్ కోసం పెట్టి మమ్మల్ని చేస్తే ఇవన్నీ మాకు ఇష్టం ఉండవు.
ఏమైపోయింది? మిమ్మల్ని దొక్కిండ్రా స్కూటీలో ఏమన్నా?
మమ్మల్ని ఆడ భూమి మాకు తింటా.
సో గాయస్, మేమైతే ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నాము, కారులో అయితే వెళ్తున్నాం అనమాట. సో మేమేం చేసాము, ఎక్కడెక్కడ ఆగాము అన్నది నేను వీడియోలో అయితే చూపిస్తాను, పూర్తిగా వీడియో అయితే చూడండి.
చిట్టు చిట్టు.
ఇదిగోండి, ఇక్కడైతే కారు ఆగింది కదా, మా నాన్న ఉంచున్నాడు. సో ఆ కారులో అయితే వెళ్తున్నాం అనమాట. కొత్తగా తీసుకున్నాం కారు అయితే.
సో ఇప్పుడు మా అమ్మని అడిగి తెలుసుకుందాం ఎన్నిసార్లు పోయారో ఇల్లు గోబీ తినటానికి. ఏమా
ఆ, గోపి తినటానికి ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు తీసుకెళ్ళాడులే నాన్న ఎట్లానో.
ఏ ఊరు చెప్పు పేరు?
పేరు ఏం పేరే? జూలూరుపాడు అనమాట.
ఓకే.
ఆహా.
ఏమో మనకు తెలియదు.
ఆ? ఆ, సరే చదువుతాంలే.
డబ్బులు ఇస్తాను.
ఆ సర్లే, నేనేం తేలేదు అయినా వస్తానులే.
ఏంటి మామయ్య రావట్లేదు?
ఏమో వాళ్ళు పెట్రోల్ కొట్టుకోవడానికి పోతున్నారు.
వస్తున్నా కావాలంట. నువ్వు వెళ్తున్నావా?
ఉమ్.
సరే వెళ్ళరా.
సరే పాండి.
బాయ్.
పాండి.
మనం తినేసరికి గంట అయింది అంతలోకి.
ఏం కావాలి మీకు?
నేను గోబీ.
ముందు గోబీ తిను. నీకు నీకు
అబ్బో హరి.
నాలుగు గోబీలు చెప్పనా? నాలుగు గోబీలు. హలో,
చెప్పండి, ఏం కావాలి?
నాలుగు గోబీలు తింటాము.
Veg Manchuria okay.
ఆ
Non veg
non veg వద్దు, వెజ్ మంచి.
Veg veg అంటే ఏమి ఉండదు, ఎగ్ ఉండదు, చికెన్ ఉండదు.
ఆహా, మా అమ్మాయి అంటుంటేను.
ఏమో.
రైట్ రైట్
సరే అక్కడ కూర్చుంటాము.
ఓకే ఓకే. కారం మీడియం?
కారం స్పైసీ.
అరే ఫ్యాన్.
అమ్మా స్పైసీనేగా.
ఎడకొచ్చిందా ఎడకొచ్చిందా?
ఫ్యాను కూర్చున్నా.
నాన్న ఎందుకు రాలేదంటే ఇప్పుడు చెప్పాలి ఫ్యామిలీ అన్ని చెప్పుకుంటారు ఇప్పుడు.
లేకపోతే లోపల కూర్చుందాం పా, ఇక్కడ ఎందుకులే. ఏడా బాగుందా?
ఏంటంటే చెప్పుకోవడానికి లేవుగా మొత్తం.
ఆ
ఇప్పుడు చెప్పాలి ఏంది అమ్మ పైన తింటుంది.
ఆ. ఇవాళ కాఫీ కూడా ఇయ్యలేదుగా.
అదే అసలు అనుకుంటాను.
ఆ సో గాయస్ మేమైతే కూర్చున్నాం అనమాట. గోబీ అయితే ఆర్డర్ ఇచ్చాము, మంచూరియా నాలుగు ప్లేట్లు అయితే ఆర్డర్ ఇచ్చాము.
గబ్బు గబ్బోడు కాదు, తినొచ్చుగా.
ఆ.
నా అంత గబ్బు సరిగ్గా లేదు అంత.
ఈవిడేం తినకుండా పోతాడా ఏంది?
తినకుండా ఆయన తినకూడదనే పోయిండు కొడుకు ముచ్చట్లు చెప్పుకోవాలి ముందర.
ఎట్లా ఉంటది?
అదే నేను వస్తే నీకు సగం చేస్తా, నాకు సగం, మళ్ళీ ఇంటికి పోయిన చెరకు చపాతి.
ఇంకేం లేదు ఇంటికి పోయినాక.
ఇక్కడ తింటానా అని చెప్పాను. నాకు చెరుకు తీసుకొని ఇంటికి తినమంటే అని అంటాడు.
ఆ తినేసాను.
అంతే కాదు, ఒకటి తీసుకుని చెరుకు సరిపోయింది అంటే
ఆ.
మాకు.
సో గాయస్, కాసేపు మాట్లాడుకున్న తర్వాత అయితే మేము మాకైతే గోబీ వచ్చింది, గోబీ మంచూరియా. సో మేమైతే తింటున్నాము. మా నాన్న రాంకోటి వచ్చేసి బయటికి వెళ్ళారనమాట. సో ఇక్కడైతే నేను తినటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది గోబీ అయితే వేడి వేడిగా. సో తర్వాత మా అమ్మ కూడా చెప్తుంది అనమాట ఎట్లా ఉందని. ఎట్లా ఉంది మా గోబీ?
ఆ, ఇక్కడ భలే బాగుంటుంది. ఎప్పుడు ఇక్కడే తింటాం. ఎక్కడి నుంచి వచ్చి కూడా పక్కన పల్లెటూర్లు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే తింటారు. ఈ హోటల్ ఫేమస్ అన్నమాట. బాగుంటుంది గోబీ మాత్రం సూపర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే, ఇది ఖమ్మం సైడ్ ఉన్న వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు, బాగుంటుంది.
ఊరు పేరేంది?
సూపర్. జూలూరుపాడు చాలా బాగుంటుందండి.
ఇప్పుడు మా నాన్న కూడా వచ్చాడు తినటానికి. సో మా విష్ణు హరికి కూడా చాలా బాగా నచ్చింది గోబీ మంచూరియా అయితే. మా హరి చెప్తుంది
ఏం చెప్పాలి గైస్ మీరే.
ఎట్లా ఉంది చెప్పు గోబీ మంచూరియా.
బాగుంది బాగుంది, కానీ స్పైసీగా చేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
అవునా? స్పైసీ అనే చెప్తేనే అట్ట చేశారు వాళ్ళు.
వామ్మో, అప్పుడే స్పైసీ అయిపోయింది. ఇంకేంది,
ఎక్స్ట్రా స్పైసీ అయితే అసలు భలే ఉంటుంది.
ఇంకా దగ్గే.
అప్పటికే దగ్గు వచ్చింది, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ దగ్గరలో ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. Thank you.
So guys complete అయితే అయిపోయింది. మేమందరం తినేసాం అనమాట. ఇంకా మా నాన్న ఒక్కడే తింటున్నాడు.
పది నిమిషాలు వాడు మాకు.
ఏ ఇటు ఇవ్వు.
ఒక్క ఎత్తు వస్తున్నాను అవతల ఎత్తు వస్తున్నాను.
ఏ ఇటు.
హ్యాపీయా? హ్యాపీ.
ఇవ్వు.
తాగడమే.
అబ్బో, తుమ్ములు వస్తున్నాయి.
ఎవరు తాగరా?
బాగా బాగా. ఇప్పుడు వద్దులే పద.
నువ్వే డబ్బులు కొట్టు.
నేనేం వాడిని అసలు ఫోనే కాదా డబ్బులు కొట్టడానికి ఆయనే కొడతాడు.
అయితే మళ్ళీ ఏం కాదు. నువ్వు కట్టేటట్టయితే నేను అన్ని తాగేదాన్ని. కట్టట్లే కాబట్టి.
ఉం.
ఆ, కారు ముందు ఫోటో the నుంచుండా. ఇదిగో. ఒక ఫోటో the. AD లేడుగా.